Hi guys, welcome back to Sk Travel Vlogs. ఈరోజు టాపిక్ వచ్చేసి మనమైతే డ్రైవింగ్ అనేది ఒక ప్రొఫెషనల్ జాబ్గా ఎంచుకోవచ్చా లేదంటే ఒక పార్ట్ టైం జాబ్గా ఎంచుకోవాలనేది అయితే ఈ వీడియో అయితే క్లారిటీగా అయితే చెప్పాలని అయితే నేనైతే అనుకుంటున్నాను. అంతకుముందు మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆ పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో అయితే మీకైతే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది గైస్. ఈరోజు టాపిక్ వచ్చేసి అయితే మీకు చెప్పాను కదా, డ్రైవింగ్ లైఫ్ మన పర్సనల్ జాబ్గా పూర్తిగా అనమాట ఫుల్ఫిల్గా ఎంచుకోవడం కరెక్టా కాదా అనేది అయితే ఇప్పుడైతే మీకు అయితే చెప్తున్నాను. ఇప్పుడైతే మన వీడియోలోకి వెళ్ళిపోతాం గైస్. మనం ఒక డ్రైవింగ్ లైఫ్ మన జాబ్గా ఎంచుకోవడం వల్ల గైస్ మనకి ఎనీ టైం అయితే మనం చాలా ఈ జాబ్ మీద ఏంటంటే కంటిన్యూస్గా మనం డ్రైవింగ్ చేసే ప్రతి మినిట్ కూడా కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉండాలి. మనం ఏదైనా రెస్ట్ చేస్తాం అనుకుంటే అవ్వదు, పడుకొని డ్రైవింగ్ చేద్దాం అలా అంటే అవ్వదు, ఎందుకంటే యాక్సిడెంట్ అయ్యే చాలా ఛాన్స్ ఉన్నాయి. ఇది మనం రోజు తెల్లవారు లేచి ఎన్నో దేవుళ్ళు దండం పెట్టుకుని అయితే మనం అయితే బయలుదేరుతూ ఉంటాము. నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే ఏ జాబ్ అయినా తీసుకోండి, ఇప్పుడు వెల్డింగ్ వర్క్ కానీ ఏమైనా తీసుకున్నా సరే అంత రిస్కీ అయితే ఉండవు. కానీ డ్రైవింగ్ లైఫ్ అనేది అయితే మనం సరిగ్గా వెళ్ళినా సరే ఎదుటోడు కూడా సరిగ్గా రావాలి. దీంట్లో ఎక్కువ డేంజర్గా ఉంటుంది అనమాట. మనం పొద్దున్న బయలుదేరి వెళ్ళేటప్పటికి ఇంటికి వస్తామో రావో అనేది అయితే ఇందులో అయితే తెలియదు అనమాట. ఇందులో అయితే ఫస్ట్ ఆప్షన్. రెండోది వచ్చేసి ఏ రోజుకి ఎలా ఉంటుందో అయితే మనకైతే తెలియదు. అక్కడ ఎలా ఉంటుంది, ఆ ప్లేస్కి వెళ్ళేటప్పుడు ఎలా ఏంది ఫేస్ చేయాలనేది మనకైతే ఏం అర్థం కాదనమాట. అక్కడికి వెళ్ళేటప్పటికి ఎలా ఫెసిలిటీస్ ఉంటాయో తెలియదు. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క మార్కెట్లో అయితే అక్కడే పడుకోబడిపోతూ ఉండాలి. ప్రతి ఒక్క డ్రైవింగ్ ఫీల్డ్లో అయితే మనకి ఇప్పుడు స్టార్టింగ్లో చూసుకుంటే మనం చిన్న వెహికల్ నుంచి నేర్చుకొని లారీ వెహికల్కి దీనికి వెళ్ళినా సరే మనకి కంటి మీద అయితే నిద్ర అయితే కరెక్ట్గా ఉండదు. ఎందుకంటే మనము లారీ మీద పడుకోవాలి, లేదంటే మన వెహికల్లోనే పడుకోవాలి. వ్యాన్ రెంట్స్ ఎక్కడ ఉంటే అక్కడనే. ఒకవేళ కారు అయితే పర్వాలేదు, కారులో కూడా మనం ఏసీ వేసుకుని అయితే పడుకోలేము. ఎందుకంటే దానికి కూడా పెట్రోల్ ఖర్చు అవుతుంది కాబట్టి దాని మైండ్ సెట్లో వచ్చేసి అయితే మనకి కరెక్ట్గా అయితే నిద్ర అయితే ఉండదు ఈ driving field ఎంచుకుంటే మాత్రం. మనకి మూడో పాయింట్ అయినా నాలుగో పాయింట్ అనుకున్నా సరే ఎప్పుడైతే మనకి డ్రైవింగ్ జాబ్లో అయితే మనకైతే శాలరీ అయితే ఎక్కువగా ఆశించకూడదు. స్టార్టింగ్ అయినప్పటికీ మన కారు లేదంటే మన ఫోర్ వీల్ వెహికల్స్ అయినప్పటికీ నాలుగు చక్రాల బళ్ళు ఏమైనా tata ఏసీ కానీ Ashok Leyland కానీ ఇవి తోలితే 13,000 నుంచి 15,000 మధ్యన ఇస్తారు. ట్రాక్టర్ తోలితే మహా అయితే 15,000 ఇస్తారు. బేటా 100 రూపీస్ ఇస్తారు అనమాట. అవి మొత్తం కలిపి ఒక 18,000 వరకు వస్తాయి. అదే ఒక లారీ హెల్పర్గా వర్క్ చేస్తే 15 నుంచి 20,000 మధ్యన ఇవ్వచ్చు నాకు తెలిసి. ఒక లారీ డ్రైవర్గా పనిచేసుకుంటే 30,000 వరకు ఇస్తారేమో, లేదంటే 50,000 వరకు మినిమం. మన ట్రక్ బ్లాగ్స్లో చూస్తున్నాం కాబట్టి ఒక 50,000 వరకు అయితే మినిమం అయితే ఇవ్వచ్చు గైస్. అలా అని ప్రతి ఒక్కరు ఇవ్వరు కదా. దాని నెక్స్ట్ ఈ శాలరీతో మనం స్టార్టింగ్ నుంచే వెళ్ళిపోతాము అంటే అవ్వదు. మనం ఫస్ట్ మనం చిన్న వెహికల్స్ నేర్చుకున్న దాని తర్వాత పెద్ద వెహికల్స్ నేర్చుకునేటప్పుడు చాలా టైం పడుతుంది. అప్పటి వరకు మనకైతే లారీలోకి ఎక్కుతామో ఎక్కమో తెలియదు. దానివల్ల ఏంటంటే శాలరీ అనేది అయితే ఇంక్రిమెంట్ అనేది ఉండదన్నమాట.
ఇంకా ఒక వెల్డింగ్ వర్క్ తీసుకుంటే మనకి దీంట్లో వెల్డింగ్ వర్క్స్ అంటే టిగ్ అండ్ ఆర్క్ కానీ, ఆర్క్ వెల్డింగ్ కానీ, లేదంటే టాకా వెల్డర్గా కానీ, లేదంటే హెల్పర్గా కానీ వెళ్ళినా సరే మినిమం బేసిక్లో ఒక హెల్పర్ అయితే 21,000 ఎత్తొచ్చు శాలరీ. మినిమం వారికి రోజుకు 600 నుంచి 500 నుంచి 600 మధ్యన అయితే ఇస్తారు. అలాగే ఓటీ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఈజీగా అయితే 21,000 18,000 మధ్యన అయితే శాలరీ అయితే తీసుకోగలరు ఒక హెల్పర్. అదే ఒక వెల్డర్ అయితే మరి మీరు ఆలోచించండి, ఒక టిగ్ అండ్ ఆర్క్ వెల్డర్కి లింగరాజ్ అని మానవుడు ఉన్నాడు, వాడికి ఒక రోజుకి 1000 రూపీస్ 1200 అలా ఇస్తుంటారు. అలాగే కానీ పెట్రోల్ వర్క్ ఉంది, పెట్రోల్ వర్క్లో 800 నుంచి 900 మధ్యన అయితే గడించుకోవచ్చు. కాబట్టి మనము డ్రైవింగ్ లైఫ్ జాబ్ ఎంచుకుంటే మనం విలేజ్లో ఉంటామని అనుకునే వాళ్ళైతే డ్రైవింగ్ లైఫ్ జాబ్ని అయితే ఎంచుకోండి. ఎందుకంటే ఓన్ వెహికల్ తీసుకొని డ్రైవింగ్ లైఫ్ జాబ్ చేసుకుంటేనే ఏదో కొంత మిగులుతుంది. అంతేగాని మనం వేరే వాడి వెహికల్ ఎక్కి డ్రైవ్ చేద్దాం అని అనుకునే మైండ్ సెట్ ఉంటే మాత్రం శాలరీ అయితే ఆశించకండి, 20,000 మించి అయితే ఎక్కువగా రాదు గైస్. కాకపోతే ఒకసారి డ్రైవింగ్ లైఫ్కి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ నుంచి బయటపడడం అనేది చాలా కష్టం. ఇది ఒక డ్రగ్ కన్నా ఎడిక్షన్ లాంటి ఇదనమాట. డ్రైవింగ్ జాబ్ ఎంచుకునే వాడు ఎవడైనా సరే డ్రైవింగ్ చేస్తూ బయటకైతే రాలేడు. వాడు ఎంతైనా సరే ఒకవేళ బయట దేశాలు ఏవో పెట్టుకుంటే కానీ ఇండియాలో ఎక్కడికి వెళ్ళినా కూడా కష్టపడి పనిచేయలేడు అనమాట. నేను ఇదైతే పక్కాగా చెప్తున్నాను, 100 to 90% శాతం డ్రైవింగ్ జాబ్ చేసేటోళ్ళు ఇంకే వర్క్ అయితే చేయలేరు. ఇదైతే మీరు తెలుసుకోవాలి గైస్. దాని నెక్స్ట్ గైస్, నాకు తెలిసి అయితే మా విలేజ్లో ఒక tata డ్రైవర్కి అయితే మినిమం 8 నుంచి 12 అవర్స్ వరకు అయితే డ్యూటీ ఉంటుంది. వాళ్ళకైతే 15,000 అని చెప్పాను కదా శాలరీ, 15,000 అయితే ఇస్తారు. అలాగే బేటా ఈవినింగ్ టైంలో ఒక 100 రూపీస్ అయితే ఇస్తారనమాట, అంతే. అతగాడికి అయితే ఒక 18,000 వరకు అయితే పలుకుతుంది విలేజ్లో. అదే మా tata ఏసీ డ్రైవర్స్కి అయితే 12,000 నుంచి 13,000 ఇస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో. కార్కి కూడా సేమ్ అంతే ఇస్తున్నారు. మరి మీ ఏరియాలో ఎంత ఇస్తున్నారు అయితే నాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి గైస్. నెక్స్ట్ ఈ డ్రైవింగ్ లైఫ్ అనేది మీరు ఒక పార్ట్ టైం జాబ్గా చేసుకుంటే బెస్ట్, కానీ దీన్నే మనం లైఫ్ హాబీగా చేసుకొని దీని మీద బతికేస్తామని అంటే మాత్రం వేస్ట్. నాకు తెలిసి ఫ్యూచర్లో ఏంటంటే చాలామంది చెప్తున్నారు, కానీ నా అనుభవం బట్టి అయితే చాలా కష్టం అబ్బా. ఎందుకంటే ఎనీ టైము నిద్ర అయితే కరెక్ట్ ఉండదు. దాని తర్వాత మనం ఎక్కడికి వెళ్తామో అక్కడైతే ఎవరో ఉండరు అనమాట మనకు తెలిసిన వాళ్ళు. ఇప్పుడు బై ఛాన్స్ ఒక దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ వెహికల్ ఏదైనా హ్యాండ్ ఇచ్చింది ఇక్కడ నుంచి ఒక 250 కిలోమీటర్ దూరంలో వెళ్ళిపోతాం. బై ఛాన్స్ ఒడిశా లేదంటే వెస్ట్ బెంగాల్ అటు సైడ్ వెళ్ళిపోయిన తర్వాత మనకు అక్కడ ఎవరు తెలిసిన వాళ్ళు ఉండరు. ఎక్కువ శాతం గుళ్ళు గొడవలు అయ్యేవి ఉంటాయి. దాని నెక్స్ట్ రిస్కీ జాబ్ నాకు తెలిసి ఈ డ్రైవింగ్ లైఫ్ అనేది. ఇప్పుడు ఏదో ఒక దగ్గర వర్క్ చేస్తున్నాం, వెల్డింగ్ వర్క్ కానీ పెట్రోల్ వర్క్ కానీ, లేదంటే నార్మల్గా నేను చెప్తాను మన ఎడ్యుకేషన్ లేకుండా పీపుల్ అయితే అలాంటి వర్క్స్ ఎక్కువగా చేస్తున్నారు కాబట్టి ఒక దగ్గర నుండి కన్సిస్టెన్సీగా ఒకటి దగ్గర పని చేసుకుని ఉంటాం కాబట్టి మనకి 20,000 నుంచి 30,000 వరకు జీతాలు అయితే ఇచ్చేస్తారు వాళ్ళు నెలకు కరెక్ట్గా. ఇక్కడ కూడా ఇస్తారు. కాకపోతే మనం ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ డ్రైవింగ్ చేసుకుని రావడం అనేది చాలా కష్టం. దాని తోడు ఒకవేళ వైన్ హ్యాబిట్ ఉంటే దానికి ఇంకా డేంజర్ అనమాట. వైన్ హ్యాబిట్ ఉండే వాళ్ళు అంటే మందు ఇవి తాగే వాళ్ళు ఏంటంటే డ్రైవింగ్ లైఫ్ రావడం వేస్ట్. ఎందుకంటే ఈ రోజు ఎలా ఉంటుంది ఎవరు చెప్పలేం. డ్రైవింగ్ ఫీల్డ్లో ఎక్కువగా అలవాటు అయ్యేది మద్యానికి మాత్రమే. అందువల్ల ఏంటంటే మద్యం సేవించే వాళ్ళు ఇప్పుడైతే డ్రైవింగ్ ఫీల్డ్కి రావడం అయితే వేస్ట్ అనమాట. నేనైతే ఇప్పుడైతే చెప్తున్నాను, కొత్తగా ఎవరైతే డ్రైవింగ్ ఫీల్డ్కి రావాలని అనుకుంటున్నారో వాళ్ళకైతే నేనైతే ఈ సలహా అయితే ఇస్తున్నాను గైస్. ఇందులో ఏమైనా తప్పులు ఉంటే నన్ను అయితే క్షమించండి. దాని తర్వాత నేనైతే <laughs> కంటిన్యూస్గా అయితే వీడియోస్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే నేను చెప్పాను కదా ఒక జాబ్లో జాయిన్ అనుకొని. దాని నెక్స్ట్ ఇంకా కొత్తగా ఎవరైనా సరే ఛానల్ వచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి గైస్. ఉంటా, బాయ్ బాయ్.